Hi అండి, welcome back to our channel Sony Gopal vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసేయండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడైతే ఒక వేడి వేడి కాఫీ చేసుకుందామని ఫిక్స్ అయిపోయాను. అండ్ నైట్ అంతా ఫుల్ వర్షం పడిందనమాట మాకు సాగర్లో. ఇంకా మార్నింగ్ బాగా చల్లగా ఉండే, కాఫీ తాగాలని క్రేవింగ్ వచ్చింది. నేనేంటంటే కాఫీ మిక్చర్ ఉంటుంది కదా, దాన్ని ముందే నేను ప్రిపేర్ ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. నేను ఇలా చేసుకున్నా అంటే ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ అయినా సరే పాడవదనమాట ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక గ్లాస్ కంటైనర్లో. ఇదేంటంటే నేను లెవిస్టా కాఫీ పౌడర్ ఉంటుంది కదా, ఇన్స్టెంట్ కాఫీ పౌడర్, అందులో కొంచెము షుగరు, ఒక అంటే డాల్గోనో కాఫీ చేస్తాం కదా అలాగే బ్లెండర్తో మిక్స్ చేసి పెట్టేసుకుంటాను. బాగా ఇట్లా క్రీమీ టెక్స్చర్ వచ్చిన తర్వాత దాన్ని ఒక కంటైనర్లోకి తీసుకుంటాను. నేను మెజర్మెంట్స్ ఏం చెప్పట్లేదు, జస్ట్ ఏం లేదండి, కాఫీ పౌడర్, ఇందుకు కావాల్సింది sugar and little bit of water అంతే. అవన్నీ వేసి ఇట్లా మొత్తము మిక్చర్ చేసేసుకొని దాన్ని స్టోర్ చేసుకుంటాను. నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కాఫీ నేను ఇలాగా ఆ మిక్చర్ వేసేసి కొంచెం షుగర్ యాడ్ చేస్తాను. అండ్ ఆ తర్వాత పాలు పోస్తాను అనమాట. పాలు పోసేసి ఇలా విస్కర్ ఉంటుంది కదా, ఎలక్ట్రికల్ విస్కర్, దాంతో అలా విస్క్ చేస్తాను. అప్పుడు బాగా దీన్ని ఫోమింగ్ మిషన్ అని కూడా చెప్పొచ్చు. బాగా ఫ్రోత్ అవుతుంది, అంటే బాగా పైన బురుబురుగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నాకైతే ఈ కాఫీ నాకే కాదు, ఈవెన్ మా మదర్ కూడా పర్సనల్లీ ఫేవరెట్ కాఫీ అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ మా అమ్మ అడుగుతుంది, ఏ కాఫీ ఉందా, మిక్చర్ ఉందా అని అడుగుతుంది అనమాట. అందుకే మా మమ్మీ బిఫోర్ వచ్చేటప్పుడు చేసి పెడతాను మోస్ట్లీ. అంటే ఇంట్లో కాఫీ పౌడర్ ఉంటే నేను వెళ్ళి తీసుకొని వస్తే. మా హస్బెండ్కి ఏమంటే ఇలా కాఫీలు టీలు ఏది అలవాట్లేదు, ఈవెన్ నాకు కూడా అలవాట్లేదు. బట్ ఏంటంటే అప్పుడప్పుడు ఇలా వర్షం పడ్డప్పుడు, లేకపోతే మూడ్ స్వింగ్స్ ఉన్నప్పుడు, అట్లా కొంచెం పీరియడ్స్ టైంలో అలా ఉంటుంది కదా, అప్పుడు కొంచెం వేడివేడిగా తాగితే రిలాక్సింగ్గా అనిపిస్తుంది. అందుకోసం ఇలా మిక్స్చర్ చేసి పెట్టుకుంటాను. చెప్తున్నాను కదా, ఒక్కసారి ఈ మిక్స్చర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ వరకు పాడవదు. ఇది నా ఫస్ట్ టైం ఏం కాదు, నేను ప్రతిసారి ఇలా చేస్తానన్నమాట. మీకు అలా చూడటానికి అందులో కప్ నిండా ఉన్నట్టుంది, అంత కప్ నిండా ఏం లేదండి, అంటే మరీ అంత ఎక్కువ ఏం చేసుకోలేదు, జస్ట్ ఒక ఒక త్రీ ఫోర్త్ పార్ట్ వరకు చేసి ఉంటాను. అలా నా డేని కాఫీతో స్టార్ట్ చేశాను. ఎమ్మీగా ఉంటుంది అసలు, ఒక్కసారి స్టార్ట్ చేసామంటే ఇంకా తాగాలి డైలీ అనిపిస్తుంది. బట్ ఏమంటే I can control my food cravings కాబట్టి నాకు పెద్ద కష్టం అవ్వలేదు. అండ్ ఇక్కడైతే ఆ రోజు వచ్చేసి థర్స్డే అనుకుంటా, థర్స్డే ఈవినింగ్ ఎగ్ బో ఎగ్ బజ్జీ లేదంటే ఎగ్ బోండా అంటాం కదా, అది చేశానండి. నేను రెసిపీ ఏం చూపించట్లేదు, ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన రెసిపీనే. ఇది మళ్ళీ నేను మీకు చూపించి బోర్ కట్టించాలనుకోలేదు. జస్ట్ నేను ఆ రోజు ఒక అంటే what eat in a day లాగా, అంటే what eat in a week ఒక త్రీ త్రీ మెన్యూస్ అయితే నేను ఇందులో చూపించాను. ఒక టూ స్నాక్స్ అను వన్ లంచ్ చూపించాను. నేనైతే బాగా గట్టిగానే తింటానండి.
డైట్ చేయాలనుకుంటాను, బట్ ఏమంటే నాకు ఇంట్లో చెప్పాను కదా ఆల్రౌండర్ అనేసి, కొంచెం ఎక్కువ తినకపోతే కళ్ళు తిరుగుతాయి. ముందే నేను లో బీపీ పేషెంట్ అనమాట. కొంచెం బాగా తినాలి కారం అనేసి నేను తింటానండి. మరి అంటే లిమిట్ లేకుండా ఏం తినను, లిమిట్గా తింటాను. బట్ బిఫోర్ సిక్స్ కంప్లీట్ చేసేస్తాను. ఏం తిన్నా కూడా సిక్స్ సిక్స్ థర్టీ లోపలే తింటాను. ఆ తర్వాత ఇంకా రేర్ అనమాట. అది కూడా స్టార్ట్ చేసి ఒక one one and half month అవుతుంది. అండ్ ఆ రోజు ఇంకా లంచ్కి వచ్చేసి, ఆ రోజు అంటే సారీ సండే, ఈ సండే లంచ్, ఈరోజు సండే లంచ్కి prawns biryani and egg curry and fish fry చేశాను. ఫిష్ ఫ్రై ఏం చూపించలేదు because అలా చేస్తున్నాను, ఇక్కడ ఇలా అయిపోతున్నాయి అన్నమాట, అందుకనేసి ఏం చూపించలేకపోయాను. పాంప్లెట్ ఫిష్ ఫ్రై చేశాను. అండ్ ఫిష్ ఫ్రై రెసిపీ చాలాసార్లు నేను చూపించాను, అందుకే నేను మళ్ళీ చూపించి బోర్ కొట్టించి దలుచుకోలేదు అందుకనమాట. ఆ రోజు లంచ్ అయితే అలా సింపుల్గా ప్రాన్స్ బిర్యానీతో కంప్లీట్ చేశాను. అండ్ ఇది ఇక్కడైతే మాకు సాగర్లో వినాయక జాతర జరిగిందనమాట. ఇక్కడ ప్రతి ఇయర్ జరుగుతుందంట. అంటే త్రీ డేస్ రథంలో వినాయకుని ప్రతిష్ఠిస్తారు, ఆ తర్వాత మళ్ళీ గుడిలో ప్రతిష్ఠిస్తారనమాట. అలా ఏదో సంథింగ్ జాతర అయితే జరిగింది. నేను అప్పుడు వెళ్ళామన్నమాట. వెళ్ళినప్పుడు పాపని ఇలా ఈ గేమ్స్ చాలా గేమ్స్ ఆడించాను. బట్ ఎందుకు ఇది కొంచెం నాకు డిఫరెంట్ అనిపించింది. Because ఏంటంటే అంతమంది పిల్లలు ఎగురుతున్నారు కదా, పెద్దవాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు, బట్ ఇది అంత కాంపిటీషన్గా పోగలదా? ఎందుకంటే స్టార్టింగ్లో చాలా ఫియర్ అయిందనమాట, ఇది ఎక్కుతుందో లేదా అనుకున్నాం. బట్ కొందరు అంటే పెద్ద పా పాపలు ఉన్నారు కదా, పెద్ద అమ్మాయిలు, వాళ్ళు హెల్ప్ చేశారనమాట కొంచెము. ఇంకా తర్వాత దానికి అర్థమైపోయింది ఎలా ఎక్కాలి ఏంటని, కొంచెం ట్రై చేసి ఎక్కిందనమాట. కొంచెం నాకు బాగా అనిపించి నేను తీసాను వీడియో. అండ్ ఇంకా చాలా గేమ్స్ ఆడింది ఇది, ఈవెన్ బాబు కూడా. బట్ ఏంటంటే అవన్నీ తీయలేదు నేను, కొన్ని వరకు ఇలా కొంచెం స్పెషల్ అనిపించి తీసాను. అండ్ ఫుడ్ కూడా నైన్ డేస్ జరుగుతుంది ఫెస్ట్, నాకు బాగా నచ్చింది, చాలా చాలా బాగా నచ్చింది. అక్కడ బాగా ఎంజాయ్ చేసాము. బట్ ఏంటంటే రిటర్న్లో ఫుల్ వర్షము, ఎంత వర్షం అంటే అసలు మా వల్ల కాలేదు. ఇంకా మేము ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుందన్నమాట, వినాయక స్వామి టెంపుల్ ఎదురుగానే, అక్కడ వెళ్ళి ఇంకా నించున్నాను అనమాట. టోటల్ ప్రిమిసెస్ని వీడియో తీద్దాం అనుకున్నాను, బట్ కిక్కిరిసిన జనం ఉన్నారు, అంటే ఫుల్ ఉన్నారనమాట జనాలు. అసలు చెయ్యి పక్కకు పెడితే ఎక్కడ పోతుందో ఫోన్ అన్న భయంతో నేను ఇంకా ఎక్కడా వీడియో తీయలేదు. ఇది ఒక్కటి కొంచెం నాకు గ్యాప్ దొరికింది, అందుకు వీడియో తీశాను, లేకపోతే ఫోన్ పోతుందేమో అనిపించింది. అంతమంది జనాలు అనమాట. ఈవెన్ అప్పుడు టైం కూడా నైన్ థర్టీ అవుతుంది, కానీ ఫుల్ జనాలు ఉన్నారు. అండ్ ఇది గేమ్ అయిన తర్వాత ఒక త్రీ ఫోర్ గేమ్స్ ఆడింది, బాగానే ఆడారు. టెన్ ట్వంటీకి అనుకుంటాను ఫుల్ వర్షం స్టార్ట్ అయింది. ఇంకా మేము కొంచెం సేపు వినాయక సారీ ఆంజనేయ స్వామి టెంపుల్లో ఉండేసి ఇంకా రిటర్న్ అయిపోయాము. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది అంటే మా పర్సనల్గా కానీ అందరూ అడిగారు, ఏంటి వ్లాగ్ షూట్ చేయలేదా మీ అన్న పెళ్ళిలో అని. నేను నిజం చెప్పాలంటే మా అన్న పెళ్ళి జరిగిందండి నవంబర్లో, బట్ నేను ఒక్క ఫోటో కానీ ఒక్క వీడియో కానీ తీయలేకపోయాను.
ఎందుకంటే అప్పుడు కండిషన్స్ అలా ఉండే, ఆడపడుచు అన్నాక చాలా ఉంటాయి కదా అలా అనమాట. అందుకు నేను అసలు ఒక్క ఫోటో కూడా నా ఫోన్తో నేను తీసుకోలేకపోయాను. ఈవెన్ పిల్లలు కూడా ఒక్క ఫోటో కూడా తీయలేదు. అయితే రీసెంట్గా మా అన్నయ్య ఫొటోస్ షేర్ చేశారనమాట. ఆ ఫొటోస్ నేను మీతో షేర్ చేద్దాం అనుకున్నాను. ఇందులో నా హల్దీ లుక్ ఉంది, అండ్ పెళ్ళి కూతు అంటే సారీ <laughs> పెళ్ళి కొడుకు అయ్యి వెళ్ళేటప్పుడు ఒక పిక్ ఉంది, అండ్ ఆ తర్వాత రిసెప్షన్ లుక్ ఉంది, అండ్ మ్యారేజ్ లుక్ ఉంది. అండ్ ఈవెన్ పిల్లలవి కూడా కొంచెం అంటే ఇంకా చాలా ఉన్నాయి పిల్లలవి అయితే నేను అన్నీ యాడ్ చేయలేదు, కొన్ని యాడ్ చేశాను. ఇంకా అవి ఒక్కటే యాడ్ చేశాను కొన్ని. చూడండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. చాలా సింపుల్గానే ఉంటాయి నా వీడియో, నా ఫోటో అంటే నా లుక్స్. ఓన్లీ పెళ్ళి లుక్ ఒకటి కొంచెం గ్రాండ్గా చేసుకున్నాం అంతే. ఎందుకంటే నాకు ఇద్దరి పిల్లల్ని రెడీ చేసి మళ్ళీ అన్ని పనులు ఉంటాయి కదండి, ఇంకా రెడీ అయ్యే టైం కూడా ఎక్కువ ఉండదు, అలా జరిగిందనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే మా నాన్న చనిపోయారనమాట. నేను మా లక్ష్మికాకి టూ మంత్స్ బేబీగా ఉన్నప్పుడు చనిపోయారు. అయితే మా మమ్మీ ఒక్కరు కూర్చోకూడదు కదా అని ఇంకా మా ఇంట్లో మా హస్బెండ్ వచ్చేసి పెద్ద అనమాట, అంటే వయసులోనూ పెద్ద అన్నిట్లోనూ పెద్ద తను. అందుకు ఇంకా నన్ను అను మా హస్బెండ్ని కూర్చోబెట్టారనమాట తల్లిదండ్రుల పొజిషన్లో. కాబట్టి ఇంకా కదిలే ఛాన్స్ ఉండదు కదండి, అందుకు నేను ఏ వీడియో తీయలేదు, ఏ ఫోటో తీయలేదు. నేను జస్ట్ కొన్ని పిక్స్ అయితే యాడ్ చేశాను, నచ్చుతుందని అనుకుంటున్నాను. అండ్ ఆ తర్వాత నేను ఒక గోబీ సిక్స్టీ ఫైవ్ ఏమో చేసేట్టున్నాను, అది కూడా కొంచెం క్లిప్ యాడ్ చేశాను. బట్ ఏమంటే ఫుల్ రెసిపీ చూపించలేదు. బేసిక్ రెసిపీ కదండి, ఎవరికైనా వస్తుంది గోబీ ఫ్రై లేదా గోబీ సిక్స్టీ ఫైవ్, అందుకే నేనేం చూపించలేదు. అండ్ ఈ ఫోటో అయితే నేను గుళ్ళో ఉన్నప్పుడు తీసాను అనమాట, బెలూన్స్ పట్టుకొని బాగుంది అని. అప్పటికే వర్షంలో తడిచిపోయాము నైట్ టైమ్, ఎందుకో నచ్చి తీశాను. అండ్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది చూడండి మా అన్నయ్య పెళ్ళిలో నా లుక్ అనమాట. ఇది నచ్చిద్దని అనుకుంటున్నాను. బాబుకైతే సింపుల్గా కోట్ వేశాను, అండ్ పాపకైతే లెహెంగా వేశాను అనమాట, లంగా జాకెట్. అండ్ ఇదేమో నా రిసెప్షన్ లుక్. కొన్ని కొన్ని పిక్సే ఉన్నాయి నాతో, అవే మీతో షేర్ చేస్తున్నాను. ఇది మా పాప పెళ్ళిలో వేశాను అనమాట. నాతో ఇంకా క్లియర్ పిక్స్ లేవు, తను షేర్ చేసినవి అంటే మా అన్నయ్య షేర్ చేసినవి మాత్రమే ఉన్నాయన్నమాట. ఇది కూడా పెళ్ళిలోనే డ్రెస్ చేంజ్ చేస్తాం కదా పిల్లలకి, అప్పుడు తీసిన ఫోటో. ఆ మెయిన్ అయితే నేను ఫస్ట్ కోట్ అయితే వేశాను. అండ్ ఇది వచ్చేసి నా హల్దీ లుక్ అనమాట. Just simple yellow colour sari with green plain blouse, ఒక చిన్న చిన్న బుట్టాస్తో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి పెళ్ళి కొడుకు అయ్యేటప్పుడు వెళ్తాం కదా, అప్పుడు ఆ green and yellow colour sari కట్టుకున్నాను. That's all అండి మ్యారేజ్ పిక్స్ అయితే. వీడియో వస్తే నేను ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను. అండ్ ఇది వచ్చేసి చెప్పా కదా గోబీ చేశానని, అది ఇంకా ఈవినింగ్ బయట కూర్చొని తిన్నామన్నమాట అంతే. That's all for this mini video. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. See you in next video. Bye guys.